హాయ్ అండి, ఇవాళ నేను బంగాళాదుంపలతో ఫ్రై చేస్తున్నాను. ఇది మనం సాంబార్ చేసుకున్నప్పుడు రసంలోకి ఏదైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై చేయకుండా మామూలుగా చేశాను. ముందుగా ఒక ఫోర్ బనానా బంగాళాదుంపలు తీసుకున్నాను, టూ ఉల్లిపాయలు. వీటన్నింటినీ నీట్గా కడుక్కునేసి పైనుండే తోలంతా తీసేసుకోవాలి, పైన పీలంతా తీసేసుకోవాలి. బంగాళాదుంపలు మనం వారానికి ఒకసారి అలా చేసుకోవచ్చు. ఎప్పుడు తినకపోయినా కానీ ఎప్పుడైనా సాంబార్ చేసుకున్నప్పుడు వీటిలోకి చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ బంగాళాదుంప ముక్కలు అన్నీ సన్న సన్నగా కట్ చేసుకొని ఉంచుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక అందులో పోపు దినుసులు వేసుకుందాము. రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, రెండు వెల్లిపాయలు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. బంగాళాదుంపలు మనము బాయిల్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా చేసినా కూడా మనకు ఆయిల్ ఎక్కువేం పట్టదు. ఆయిల్లో డీప్ ఫ్రై లేకుండా ఇలా చేస్తే బాగుంటుంది. ఒక టూ ఆనియన్స్ ఇవి సన్నగా కట్ చేసుకునేసి వేసుకుందాం. ఆనియన్స్ వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుంది బంగాళాదుంప వేపుడు. బంగాళాదుంపలు అనేది వీక్గా ఉండే వాళ్ళకి మంచి స్ట్రెంగ్త్ని ఇస్తుంది. బాగా సన్నగా ఉండేవాళ్ళు బంగాళాదుంపలు తింటే కొంచెం ఒళ్ళు కూడా వస్తుంది. ఒళ్ళు లావుగా ఉండే వాళ్ళైతే అంత తీసుకోవద్దు బంగాళాదుంపల్ని. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసుకునేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం మూత పెట్టేస్తే తొందరగా బా అది మగ్గిపోతుంది. ముందుగా మనం మిక్సీ తీసుకొని ఇందులో కొంచెం పుట్నాలు, కొంచెం కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, సాల్టు, జీలకర్ర వేసుకునేసి రెండు జీలకర్ర కొన్ని వెల్లిపాయలు వేసుకొని మనం మిక్సీలో వేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల ఈ బంగాళాదుంప ఫ్రైకి మంచిగా రుచిగా ఉంటుంది ఫ్రై. కొంచెం పసుపు, ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఈ బంగాళాదుంపలు అటు ఇటు కలుపుతూ ఉండాలి ఇవి, లేదంటే అడుగంటుతాయి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొనేసి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిక్సీలో వేసుకున్న పుట్నాల పొడిని కూడా ఇందులో వేసుకుంటే కొంచెం కారం, కొంచెం పచ్చికారం కూడా వేసుకోవాలి. ఈ పుట్నాల పొడి కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. దించే ముందు వేసుకోవాలి ఈ పొడి. టేస్టీ టేస్టీ బంగాళాదుంప ఫ్రై రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.